నువ్వు రాయితో కొట్టు, అది చేసే ఇది చేసే అంటా ఉంటుంటే అవతల వాళ్ళు నాశనం అయిపోవాలా, తొక్కి నార తీయాలి. ఇది ఎట్లాంటి ఎమోషన్ వెళ్తుంది?
హ్మ్.
ఇప్పుడు ఓ సినిమాని చూసి బయటికి రావగానే భావోద్వేగానికి గురయ్యే వయసు అది.
అదే. హ్మ్.
ఇక్కడ చంద్రబాబు నాయుడుని నేను ఇతను చంద్రబాబు నాయుడు వల్ల ఇన్స్పైర్ అయ్యారా లేకపోతే పవన్ కళ్యాణ్ వల్ల ఇన్స్పైర్ అయ్యారా అని చెప్పలేం వీళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆ ఇద్దరిలో ఎవరు మా ఇద్దరూ కూడా ఏ భారతదేశ చరిత్రలో ఎప్పుడూ లేనంత అని నేను అన్నాను. ఎందుకంటే నార్త్ ఇండియాలో సస్తది, కానీ మన దగ్గర లేదు ఆ దరిద్రం.
హ్మ్.
మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్కి దాపురించిన దరిద్రం ఏంటంటే ప్రతిపక్ష నాయకుడు ప్లస్ ప్రతిపక్ష నాయకుడుగా రెండవ ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ఇద్దరూ కూడా నిర్మాణాత్మక విమర్శల దశ దాటిపోయి నాశనం అయిపోవాలా, తొక్కి నార తీయాలి, కొట్టాలా, రాళ్లతో కొట్టాలా, గ్లాసులతో కొట్టాలి, ఇట్లాంటి దుర్భాష వాస్తవంగా చెప్పాలంటే దుర్మార్గపు భాష.
హ్మ్. రెచ్చగొట్టే వ్యాఖ్యలు కూడా. హ్మ్. రెచ్చగొట్టడం కూడా.
అవి దానికి పర్యవసానం, ఇది దాని పర్యాయ పదం ఇది.
హ్మ్. అదే.
కరెక్ట్గా చెప్పాలంటే వాళ్ళేదో డబ్బులు ఇచ్చి చేయిస్తారని నేను అనుకోను, కానీ వాటి ఇన్స్పిరేషన్.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
ఇంకోటి వీళ్ళ ఆ వయసుల్లో వీళ్ళకి మేబీ ఏ గంజాయి ఎడిక్ట్ అయ్యి ఉంటారు అనుకుంటాను నేను, లేకపోతే అంత స్ట్రైట్గా చేయలేరు వాళ్ళు, కొట్టడం అంత ప్లాన్డ్గా చేయడం అంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి ఈ వెబ్ సిరీస్లో లేకపోతే వీటి మూలంగా తయారవుతున్నటువంటి తరమేమో.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అలాగే పక్కాగా స్కూల్లోకి వెళ్ళి ప్లాన్ చేద్దాం, అక్కడి నుంచి కొట్టాలి అని అనుకున్నారంటే పక్కా స్కెచ్ ఉన్నట్టు అది.
హ్మ్. ఎందుకంటే మామూలుగా మామూలుగా అంత చిన్న వయసోళ్ళకి jagan ఎలా వస్తాడు?
ఆ పిల్లకాయల వయసులోనే ఆ స్కెచ్ అంటే
ఎలా ఎళ్తాడు? ఎక్కడ ఆగుతాడు? ఆ టైంలో కరెంట్ ఉంటదా? లేదా? ఎక్కడి నుంచైతే కొట్టగలం? ఇంత బ్రెయిన్ ఉంటదా? నాకదే డౌటు.
అంటే దీంట్లో ఒకటండి, అంటే బేసిక్గా
అంటే అంత ప్లానింగ్ ఉంటదా?